भूत्यै भवेन्मम भुजङ्गशयाङ्गनायाः। बाह्वन्तरे मधुजितः
ఆచమనానికి గ్లాసు ప్లేట్ చెంచా తీసుకురావా?
कामप्र
గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. తర్వాత మీ ఆడవాళ్ళకి పోయండి. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సార్ మూడు వేలతోటి కొంచెం కొంచెం అక్షతలు గణపతి పూజ చేస్తున్నాను. చూపుడు వేలు చిటికి వేలు పనిచేయవు, జతే మూడు వేలతోటే పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శచీ పురంధరాభ్యా నమః. అరుంధతి వశిష్ఠాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య. ఈసారి రెండు అక్షతలు మీ ఆడవారు ఎడం పక్క వేసేసేయండి. ఒంటరిగా ఉండేవారు ఎవరికి వారు ఇలా ఎడం పక్కకు వేసుకోండి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం భూః ఓం
ఇప్పుడు డాడీ వేసాడా మళ్ళా?
ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో శ్రీ విషయ కాదు, మేము ప్రతిరోజు చెప్పేటటువంటి మా ఛానల్లో దిన ఫలితాలు ఉంటాయి కదా, అందులో మొట్టమొదటి పంచాంగం చెప్తాం, అందులో కూడా ఉంటాయి కాబట్టి అవి చూసి చెప్పుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజ మాసే కృష్ణపక్షే అమాయాం వాసరః వాసరస్తు. అలాగే మీరు ఏ వారం పూజ చేసుకుంటున్నారో ఆ వారం, దీపావళి రోజు అయితే దీపావళి రోజు చెప్పుకోండి, లేదు మామూలు ఉత్తి శుక్రవారాలు చెప్పుకోండి, శుక్రవారాలు పూజ చేసుకున్నారు అనుకోండి, శుక్రవారాలు కానీ పౌర్ణమి రోజు కానీ, మీరు ఏ వారం ఆ రోజు ఆదివారమా సోమవారమా మంగళవారమా వారం పేరు చెప్పుకోండి. వాసరే శుభ నక్షత్రే <clears throat> శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య. ఈసారి మీరు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్లు, మీ వ్యాపారాలు ఉంటే వ్యాపార సంస్థల పేర్లు అన్నీ చెప్పుకోవచ్చు. అవన్నీ కూడా చెప్పుకోండి. నువ్వు కూడా గోత్రాల పేర్లు చెప్పుకోండి. మీరు కూడా మనసులో గోత్రస్య నామధేయస్య ధర్మపత్రే సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్రే సమేతః స్వకుటుంబస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మీ పరాంబికా దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష పరిపూర్ణ ఫలసిద్ధ్యర్థం అస్మిన్ దివసే లక్ష్మీ పూజాంగత్వేన మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. ఈసారి అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని ఆ పల్లెలో వదిలిపెట్టండి. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్ళు పోయండి, ఆ పల్లెలో వదిలిపెట్టండి. ఒంటరిగా ఉండేవారు ఎవరికి వారే అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని వదిలిపెట్టండి. తదంగ కలశారాధనం కరిష్యే. ఇప్పటిదాకా మనం ఈ చెంబుతో చేశాం కదా, ఈ చెంబు ఆచమనం చేసిన చెంబు. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృకణా స్మృతాః. అర్గ్వేదోధ యజుర్వేద సామవేదో యథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశ అంబుసమాశ్రితాः. కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య. ఈసారి ఏం చేస్తారంటే ఓ పుష్పాన్ని తీసుకోండి. యజ్ఞేషు వర్ధతే ఆ కలశేషు ధావతి శిరోవర్మవిగాహతే అభిద్రోణ కణిక్రదతు ఓమా ఓవా యున. ఈసారి అందులో ఉండేటటువంటి సారి ఓ పుష్పాన్ని గంధంలో ముంచి గణపతి దగ్గర వేసేసేయండి. గంధ ద్వారా అందరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహ శ్రీ శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. సార్ మళ్ళా ఓ పుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. ఓం ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంతు పుష్పణీః ప్రదాశ్చ పునరీకాణి సముద్రస్య గృహాయమే. శ్రీ మహాగణాధిపతి నమః. ఆభరణార్థం సమర్పయామి. గణపతి దగ్గర వేసేసేయండి. ఆభరణార్థమలంకరణార్థం అక్షతైః పూజయామి.
అందరికీ తృప్తిగా భోజనం తినిపించగలిగే కుక్స్ కోసం మల్టిపుల్ ఫంక్షనాలిటీస్ కలిగిన ఎండ్యూరా ప్రో 1000 what mixie. Cooking ని ఇష్టపడే వారు ప్రెస్టీజ్ ని ఎలా కాదనగలరు?
శ్రీ మహాగణాధిపతి నమః. షోడశనామభి పూజాం సమర్పయామి. చాలండి. ఈసారి వేసేయండి మగవారు. ఒంటరిగా ఏతే శాప విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ముక్కు పట్టుకోండి ఇద్దరు కూడా. ఓం భూం సత్యం ఏణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్సోమసం బ్రహ్మ భూర్భువస్సురో. వదిలేసి మమ అనుకోండి. ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీయుజమాసే కృష్ణపక్షే అమావాస్యాయాం వాసరః వాసరస్తు. అలాగే మీరు ఏ వారం పూజ చేసుకుంటున్నారో ఆ వారం పేరు కూడా చెప్పుకోండి. ఆదివారం, సోమవారం, మంగళవారం, ఆ వారం పేరు చెప్పుకోండి. సకుటుంబస్య సబాంధవస్య సపుత్రకస్య సపుత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ మహాలక్ష్మీ తస్మారంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథాజనః. శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. వస్త్రార్థ పుష్పం సమర్పయామి. వేసేయండి అమ్మవారిని. మళ్ళీ ఇంకో పుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. ఓం క్షత్రిభాషాబలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతమ సమృద్ధం చ సర్వానున్నత మేఘ్రహాత్. మహాలక్ష్మీ పరాంబికాదేవి నమో నమః. కంచుకం సమర్పయామి. కంచుకార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి అమ్మవారి దగ్గర. కానీ ఓ పుష్పాన్ని గంధంలో ముంచి ఆ పుష్పాన్ని అమ్మవారి దగ్గర వేసేసేయండి. గంధ ద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ శ్రియం. మహాలక్ష్మీ పరాంబికాదేవి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఈసారి మళ్ళా ఓ పుష్పం నమస్కారం చేయండి. మన శ్రీ శ్రీయతాభ్యః. శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవి నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. సార్ కుంకుమ వచ్చి నమస్కారం చేయండి. ఓం కర్దమేన ప్రజాభూతామయ సంభవ కర్దమ శ్రియం వాసై మేకులే మాతరం పద్మమాలిని. శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవి నమః. హరిద్రం సమర్పయామి. వేసేసేయండి. ఆభరణార్థమలంకరణార్థం పుష్పైః సహిత కుంకుమైః సహిత హిరణ్యైః పూజైః సమర్పయామి. నమః శరః పూజయామి. మహాలక్ష్మీ నమః సర్వాంగంగాన్ని పూజయామి. శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవి నమో నమః. ఈసారి ఈ చిల్లర రూపాయలు ఉన్నాయి కదా, చిల్లర రూపాయలు తీసి నమః, ఓం వాచ్యే నమః, ఓం పద్మాలయాయే నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వధాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధన్యాయే నమః, ఓం హిరణ్మయ్యే నమః, ఓం లక్ష్మ్యే నమః, ఓం నిత్యపుష్టాయే నమః, ఓం విభావర్త్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దేప్తాయే నమః, ఓం వసుధాయే నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయే నమః, ఓం కాంతాయే నమః, ఓం కామాక్ష్యే నమః, ఓం క్రోధ సంభవాయే నమః, ఓం అనుగ్రహప్రదాయే నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయే నమః, ఓం హరివల్లభాయే నమః, ఓం అశోకాయే నమః, ఓం అమృతాయే నమః, ఓం దేప్తాయే నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయే నమః, ఓం కరుణాయే నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయే నమః, ఓం పద్మహస్తాయే నమః, ఓం పద్మాక్ష్యే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయే నమః, ఓం పద్మముఖ్యే నమః, ఓం పద్మనాభప్రియాయే నమః, ఓం రమాయే నమః, ఓం పద్మమాలాధరాయే నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయే నమః, ఓం సుప్రసన్నాయే నమః, ఓం ప్రసాదాభిముఖ్యే నమః, ఓం సముద్రతనయాయే నమః, ఓం జయాయే నమః, ఓం మంగళాదేవ్యే నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయే నమః, ఓం విష్ణుపత్న్యే నమః, ఓం ప్రసన్నాక్ష్యే నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, ఓం దారిద్ర్య ధ్వంసిన్యే నమః, ఓం దేవ్యే నమః, ఓం సర్వోపద్ర నివారణ్యే నమః, ఓం నవదుర్గాయే నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః, ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయే నమః, ఓం భువనేశ్వరీ నమః, శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. సార్ కుంకుమ పూజ చేయండి. కుంకుమ ఆ పూజలు కూడా మీరు చేసుకున్నట్టయితే మీకు చాలా అద్భుతమైన ఫలితం కనపడుతుంది. కాబట్టి అందరూ కూడా అలాంటి పూజలు కూడా మా ఛానల్ చూసి మా వీడియో చూసి చేసుకోవచ్చు అని తెలియజేస్తూ ఇప్పుడు ఆ ధోదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి కొబ్బరికాయ కొట్టండి.
ఒక్క 2 నిమిషాలు. కాళమ్మ కాడ ఆడ ఆ దేవుని కాడ ఆడ డోర్ గుర్తు ఆ దేవుని కాడ.
సత్యం త్వర్తేన ప్రశించామి అర్ధం సత్యేన ప్రశించామి అమృతవస్తు అమృతమస్త్రమసి శ్రీ మహాలక్ష్మీ పరాంబికా దేవ్యే నమః. అవసరార్థం నారికేళ కదలీ పరదేత మధుర పదార్థం నివేదయామి. పుష్పం తీసుకుని 5 సార్లు అలా అమ్మవారిని చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ ఇలా పట్టుకుని పుష్పంతో ఇలాగ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పీఠారమసి బళ్ళని నేర్చుకుని వదిలిపెట్టండి అమ్మవారి గురించి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చాలు. తాంబూలం, ఇంకొక తాంబూలం సమర్పయామి. నీరాజనం ఈసారి ఉంది కదా, ఆ తాంబూలాన్ని అమ్మవారి దగ్గర పెట్టేసేయండి. తాం ఆవహ జాత వేదో లక్ష్మీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విధేయం పురుషాణః. శ్రీ మహాలక్ష్మీ పరాంబికా దేవ్యే నమో నమః.
నాకు పోయినప్పుడు ఆపు మమ్మీ.
లక్ష్మీరాష్ట్రస్యయా ముఖ్యేతయా ఆసకం సుజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాలక్ష్మీ పరాంబికా
గౌతమ్ చరణ్
పతయే హర హర మహాదేవ. ఇదో నీరాజనం చక్షుస్సరిషిధారయ. ఈసారి ఓ పుష్పము, 2 అక్షతలు, ఓ చిల్లర పైసా పట్టుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజ
ఏం తింటున్నా?
బాలార్కోటి ప్రతిమాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ పరాంబికా దేవ్యే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. సరే నక్షత్రం పట్టుకుని కుడి చేతి వైపుగా 3 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశం భవ రాహిమానుకృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరి లక్ష్మీ పరాంబికాదేవ్యే నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి.
మీ ఇంట్లో మీకు అవకాశం ఉంటే మగవాళ్ళు అయితే బోర్లా పడుకు సాష్టాంగ నమస్కారం చేయొచ్చు, ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద నమస్కారం చేయొచ్చు. మీరు ఇక్కడ మామూలుగా ఉండి నమస్కారం చేసేది సరిపోతుంది. ప్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ జగదీశ్వరి అపరాధ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సార్ మగవారు అక్షతం తీసుకోండి, ఆడవారు నీళ్లు పోయండి, ఆ పల్లెలో వదిలిపెట్టేసేయండి. ఒంటరిగా ఉండేవారు ఎవరికి వారు అక్షతం తీసుకుని నీళ్లు పోసుకుని పల్లెలో వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగదీశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహన షోడశోపచార పూజయాచ భగవాన్ సర్వాత్మకః. సర్వం శ్రీ మహాలక్ష్మీ పరాంబికా దేవత సుప్రీనాథ్ సుప్రీత సుప్రసన్న వరదో భవతు. మీరు పూజ చేసినటువంటి కుంకుమ బొట్టు పెట్టుకోండి.
పెద్ద దిక్కువై మముగా చేవు. ఎప్పుడైనా మరి ఎవ్వరికైనా అహము అన్నది ఏమాత్రం నిలువనీయదు నీ చక్రం. వెలుగు చూసును సర్వము. శంభో శంభో శివ శంభో, అరుణాచల శివ హర శంభో. శంభో శంభో శివ శంభో, అరుణాచల శివ హర శంభో. శంభో శంభో శివ శంభో, అరుణాచల శివ హర శంభో. భిక్షాగ్రేశ్వర భవహర, చోరాగ్రేశ్వర శంభోహర, పూర్వోత్తరాల మాటలే.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో ఆమని చలో ప్రేమని, వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే చలికే కలా చెలె కోకిలా, నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం, వెన్నెలలే వెల్లువలై పొంగెను సంతోషం. ప్రేమలన్నీ ఒకసారే తెనేశాయి మా ఇంట, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. ఒకే ఈడుగా ఎదే జోడు కడుతూ ఉంటే అదే ముచ్చట, కథే ముద్దట. తరం మారినా స్వరం మారని ప్రేమ సరగానికే వరమైనది. పాటలకే అందనిది పడుచుల పల్లవిలే, చాటులలో మాటులలో సాగిన అల్లరిలే. పాల పొంగు కోపాలు, పైట చెంగు తాపాలు, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి?
ఏంద్రా గారు? అది కూడా అంటే అన్నయ్య, అది కూడా అంటే. దీన్ని కూడా అంటీరా.
నేను చిచ్చుపుడి జర దూరం పెట్టే, జర ఎక్కడ పెట్టుకో.
50,000 తెలుసు.
చూసినావా? అదే అంత సౌండ్ వచ్చింది. అవి ఎన్ని డబ్బాలు తెచ్చింది?
ఆయన కూడా.
ఆడంగా డోర్ పెట్టిరా పటాకు.
సైడు.